తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పాట పాడమని ఉండే. చెయ్యి చాలా మంచిగా చూసావా? మరి అట్లనే రాజగోపాల్ రెడ్డి సార్ రావాలని కోరుకోండి. మరి మంచిగా మీ ఓట్లన్నీ మరి మాకు వేయించాలి. గాజులు పెట్టి ఆశీర్వదిస్తున్నారంటే మీ ఓట్లన్నీ మాకు వేసినట్టే లెక్కే ఇక. సార్ గురించి మీకు తెలియదా? ఆ, మరి చేస్తాము. మరి మీ ఓట్లన్నీ మీ వీళ్ళ చాలా ఓట్లు.
సాయి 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 వీడియో రికార్డింగ్ అవుతుంది. ఇంకా
సార్ వస్తుండు ఊరికి.
ఈ మేడం తెలుసా? తెలుసు. ఈ మేడం మా ఏమన్నా బతుకమ్మ మేడం అంతేనా? మరి అందరు దేనికేస్తారు ఓటు?
అట్టంటే మా జనాలు ఏమంటారు, సార్ ఇట్లా గెలిచిండు అల్లకు పోయిండు, మాకేం చేసిండు అంటారు.
సార్ కోసం పోలే కదమ్మా.
అట్టంటే అదే అది కూడా చెప్పిండు మాకు సార్.
సార్ కోసం పోలే కదా. కోసమే కదా.
ఇట్లా గెలిచి అల్లకు పోయే సార్ మాకేం చేసిండు, మళ్ళీ ఎక్కడ కూడా పోతాడు.
కరెక్టే మీరు అన్నది. సారు మీకోసం వచ్చింది కదా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.